అన్నమయ్య జిల్లా మదనపల్లె రూరల్ మండలం సిటిఎం గ్రామ సచివాలయం వెనుక వైపున సావిత్రమ్మను హత్య చేసిన కేసులో నిందితున్ని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ మహేంద్ర తెలిపారు సావిత్రమ్మ భర్త ఐదేళ్ల క్రితం చనిపోవడంతో బీధి నాటకాలు డాన్స్ ప్రోగ్రామ్స్ చేసుకుంటూ జీవనం సాగిస్తోందని చెప్పారు ఆమెతో గత కొద్ది కాలంగా సహజీవనం చేస్తున్న మంజునాథ్ అనుమానంతో హత్య చేసినట్టు డీఎస్పీ మహేంద్ర తెలిపారు మాకు ఫోటో ప్లేస్ చేయాలి ప్రసాద్ మళ్ళీ వీడియోను అవి ఆయన తీసుకొని వెళ్ళాలను రేపు అటెండ్ రాసా ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి ఈరోజు మనం మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం వచ్చేసి మనకి లాస్ట్ వీక్ అంటే సండే రోజు నైట్ ఆయన మర్డర్ కేసు సిటీఎంలో ఆయన మర్డర్ కేసు గురించి ముద్దయిన అరెస్ట్ చేయడం జరిగింది సబ్సెస్వెంట్గా మెడికల్కి పంప్లైంట్ తర్వాత రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది సో ఈ కేసు వివరాల్లోకి వెళ్తే డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆమె పేరు వచ్చేసి సావిత్రమ్మ అరియాస్ బుజ్జమ్మ అని కూడా అంటారు ఆమె ఏజ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ సిటీఎం తండ్రి అని యూజువల్గా స్ట్రీట్ ప్లేస్ అంటే ఇప్పుడు నాటకాలు ఉంటాయి వీధి నాటకాలు దానికోసం వెళ్తూ ఉంటారు అప్పుడప్పుడు ఈ మేస్త్రి పనులు బేల్దారి దగ్గర ఈ పనులు ఉంటాయి కదా దానికోసం కూడా వెళ్తూ ఉంటారు సో దీంట్లో అక్యూజ్డ్ మంజునాథ్ అని ఎవరైతే ఉన్నారో తను వచ్చేసి చిన్నాయన చెరువుపల్లి అనే విలేజ్ అనమాట తను మేస్త్రి పనిచేస్తూ ఉంటాడు అక్యూజ్డ్ సో ఇంకా దీంట్లో కేసు వివరాల్లోకి మనం కానీ వెళ్ళినట్టయితే ఇప్పుడు బేసిక్గా దీంట్లో తనకు మోటివ్ ఏంటి అంటే ఇలా ఇప్పుడు ఎవరైతే డిసీజ్డ్ ఉన్నారో ఆమె వాళ్ళ హస్బెండ్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చనిపోతారనమాట చనిపోయిన తర్వాత ఈమె స్ట్రీట్ ప్లేస్తో పాటు ఏదైతే ఉందో బేల్దారి పనుల కోసం ఈ మేస్త్రి ఎవరైతే ఉన్నాడో మంజునాథ్ దగ్గర వెళ్తూ ఉండేది సో అక్కడి నుంచి ఏంటంటే ఇంకా వాడు అప్పటి నుంచి కూడా కొంచెం ఇల్లీగల్ అఫేర్ అనేది డెవలప్ చేసుకోవడం కూడా జరిగింది అయిపోయిన తర్వాత కూడా కొంచెం ఏదైనా తనకి ఏదైనా హెల్ప్ చేయాలన్నా కానీ అట్లాగా కొంచెం క్లోజ్ అవ్వడం కూడా జరిగిందనమాట సో ఇది ఇలా ఉంటే రీసెంట్ టైమ్స్ ఏమైందంటే ఆమె ఇప్పుడు ఇక్కడ ఈ మంజునాథ్ దగ్గరికి పనికి వెళ్ళడం కూడా కొన్ని రోజుల తర్వాత కొంచెం రోజుల ముందు ఆపేసింది ఆపేసిన తర్వాత వీడు కొంచెం ఏం చేశాడు లైక్ నా దగ్గర ఆపేసినావు ఇంకా నీకు వేరే ఫెయిల్ కూడా ఏమో ఉన్నట్టున్నాయని అక్కడ నుంచి ఇంకా కంటిన్యూగా గొడవలు పడటము లైక్ ఆ మీద రచ్చి పెట్టుకోవడము లైక్ ఇట్లా గొడవలు పడుతుండడం అనేది కంటిన్యూగా జరుగుతూ పోయింది అది సో అది అయిపోయిన తర్వాత వీడేం చేస్తాడంటే రీసెంట్ టైమ్స్లో కూడా ఈ ఇట్లా వీడి ఇంటికి వచ్చి పోతూ ఉంటే కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం మందలించడం కూడా జరుగుతుందనమాట లైక్ ఇట్లా వస్తున్నాడు అని కూడా చెప్తారు సో దాని తర్వాత వీళ్ళిద్దరు గొడవలు పడి వీడితో మాట్లాడటం కూడా ఆపేస్తారు ఆపేసిన తర్వాత ఇప్పుడు పదహారో తారీఖు నైట్ నైన్ థర్టీ ఆ టైంలో ఎప్పుడైతే ఆ రోజు మాట్లాడవుతుందో ఆ రోజు నైన్ థర్టీ పీఎంకి ఆమెకు కాల్ చేసి ఇప్పుడు ప్లేస్ ఏదైతే ఉందో చనిపోయిన ప్లేస్కి రమ్మని చెప్తారన్నమాట రమ్మని చెప్పిన తర్వాత అక్కడ కూడా లైక్ ఇదే విషయానికి మళ్ళీ కూడా గొడవలు పడడం మళ్ళీ అదే విషయానికి గొడవ పడతాడు లైక్ నువ్వు నాతో మాట్లాడట్లేదు ఇంకా వేరే అఫైర్లు ఏమో ఉన్నాయి నీకు అన్నట్టు కొంచెం దాని గురించి గొడవ అనే గొడవ పడేది అనేది అప్పుడు కూడా జరుగుతుంది సో ఆ టైంలో వాడు ఏం చేస్తాడంటే ఆమె రావడం కూడా టవల్ వేసుకొని వస్తాడన్నమాట ఆ టవల్ ఏదైతే ఉందో ఆమెను ఫస్ట్ కిందకు నూకేస్తాడు కిందకు నూకేసిన తర్వాత మెడలో ఉన్న టవల్తో ఆల్మోస్ట్ ఒక ఐదు నిమిషాలు అట్లా బిగించేస్తాడనమాట సో వన్స్ ఎప్పుడైతే ఆమె ఊపిరి ఆగిపోయింది అనుకున్న టైం తర్వాత అక్కడ నుంచి వెళ్ళిపోతాడు అక్కడికి వచ్చినప్పుడు కూడా బండి ఏదైతే వస్తాడో ఆ బండి కూడా మనము ఈ క్రైమ్లో సీజ్ చేయడం కూడా జరిగింది ఒక స్కూటీలో వస్తాడు అది ట్రాక్ అవతల ఎక్కడో పెట్టేసి వచ్చేసి ఆమెని వంతు విసుకేసి చంపేసి ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత అక్కడ నుంచి లెఫ్ట్ అయి వెళ్ళిపోతాడు అనమాట సో ఇదనమాట ఓవరాల్గా కేసులో ఎట్లా చెప్తాడంటే ఇది డీటెయిల్స్ ఇంకా దీన్ని మనం అరెస్ట్ వచ్చేసి నిన్న ఈవినింగ్ త్రీ థర్టీ పీఎంకి టిట్కో హౌసెస్ దగ్గర చేయడం జరిగింది అండ్ దీంట్లో సీజర్ ఏంటంటే ఏదైతే వెహికల్ యాక్టివా వెహికల్ ఏదైతే ఉన్నాడో ఆ వెహికల్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది అండ్ మోర్ ఓవర్ తన దగ్గర ఉన్న మొబైల్ ఏదైతే ఉందో ఆ మొబైల్ కూడా సీజ్ చేయడం జరిగింది దీనికి ఆ ఫర్దర్ అనాలిసిస్ కోసం మనము ఫర్దర్గా ఎఫ్ఎస్ఎల్ పంపించడము దానికి కూడా మనము చేస్తాము సో ఇది ఓవరాల్గా ఈ కేసు బ్యాక్స్ అనేది ఇదండి థ్యాంక్ యూ